పొగాకు కంపెనీకి లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీలో వాటా. నేను ధూమపానం చేసేవాడిని కాబట్టి ధూమపానం చేయవద్దని ప్రజలకు చెప్పే వ్యక్తిని కాదు అని అన్నారు fahadh faasil. పుష్ప చిత్రంతో ఫారెస్ట్ ఆఫీసర్ గా నటించిన ఫాహిద్ కమల్ హాసన్ విక్రమ్ లోనూ అండర్ కోప్ పాత్రలో అలరించాడు. ట్రాన్స్ చిత్రంలో ఫాస్టర్ గా నటించిన అతడికి జాతీయ ఉత్తమ నటుడిగా అవార్డు దక్కిన సంగతి తెలిసిందే. మలయాళ చిత్రసీమలో అద్భుతమైన నటుడిగా పేరు తెచ్చుకొని ఇప్పుడు టాలీవుడ్, కోలీవుడ్ లోనూ స్టార్ గా వెల్లగొడుతున్నారు. అతడు నటించిన తాజా చిత్రం ఆవేశం ఘన విజయం సాధించింది. కానీ అంతకు ముందు ధూమపానం నేపథ్యంలో అతడు నటించిన ధూమం చిత్రం ఫెయిల్ అయింది. ఈ సినిమా ఫెయిల్యూర్ వెనుక కారణాలను తాజా ఇంటర్వ్యూలో ఫాహిద్ ముచ్చటించాడు. నిజానికి ధూమం పొగ తాగొద్దని చెప్పే సినిమా. పొగాకు కంపెనీకి లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ 70% యాజమాన్యం వాటా కలిగి ఉన్న ప్రస్తుత వ్యవస్థపై ప్రజలకు అవగాహన కల్పించడమే ఉద్దేశం. అదే కంపెనీలు ధరలను మార్చడం, ప్రత్యామ్నాయాలను ప్రారంభించడం, చౌకైన వస్తువులను విక్రయించడం గురించి ఆశ్చర్యానికి గురిచేసింది. దీనిలో సినిమాలో చూపించాం అని తెలిపాడు. కొన్ని సినిమాలు మంచి కాన్సెప్ట్ తో ఉంటాయని, అయితే తెరపై అదే విధంగా అనువదించే అవకాశం ఉండదని ఫాహిద్ తెలిపారు. కొన్ని విషయాలు సినిమాగా తీయడానికి కాదు, అవి ప్రజల అవగాహనకు మించినవి. ఈ కథలు, కాన్సెప్టులు వినగానే మంచి సినిమా అవకాశంగా అనిపించవచ్చు, కానీ సినిమాగా తీయాలని ప్రయత్నించినప్పుడు అవి ఫుల్ వర్కౌట్ కావు అని అన్నాడు. ధూమం చిత్రంలో fahadh faasil ఒక విజయవంతమైన పొగాకు కంపెనీకి ఎగ్జిక్యూటివ్ పాత్రను పోషించాడు. తాను పనిచేసే పొగాకు సంస్థ ఒక బీమా కంపెనీకి చెందినది ఎలా అనే దాని గురించే అన్వేషించే యువకుడిగా కనిపించాడు. ధూమంలో అచ్యుత్ కుమార్, రోషన్ మాథ్యూ, అపర్ణ బాలమురళి, రోషన్ మాథ్యూ కూడా ప్రధాన పాత్రల్లో నటించారు. దీనికి పవన్ కుమార్ రచన, దర్శకత్వం వహించారు. నిజానికి ఇది సెటైరికల్ థ్రిల్లర్. ఒక వ్యక్తి, అదే ఫాహిద్ చుట్టూ తిరుగుతుంది. అతను జ్ఞాపక శక్తి లేకుండా మేల్కొంటాడు. అతడు తన గతాన్ని తెలుసుకోవాలనుకుంటాడు. ఈ చిత్ర కథాంశం ఏఆర్ మురుగదాస్ 2005 చిత్రం గజనీని పోలి ఉంటుంది. సూర్య నటించిన గజని తెలుగు, తమిళంలో బ్లాక్ బస్టర్ హిట్. 208లో అమీర్ ఖాన్ తో హిందీలోనూ తెరకెక్కించి విజయం సాధించాడు. ఫాహిద్ తదుపరి అల్లు అర్జున్ పుష్ప 2లో కనిపించబోతున్నాడు. సుకుమార్ ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. మరోవైపు సౌత్ లో భారీ మల్టీస్టారర్ చిత్రాల్లో బిజీగా ఉన్నాడు fahadh faasil.